హలో అండి, నమస్తే. Welcome to K B N Agriculture YouTube channel. ముందుగా K B N Agriculture YouTube ఛానల్కి వచ్చిన రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు ఎవరైనా నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ముఖ్యంగా మిర్చి రేట్లు అనేవి ఎలా ఉన్నాయి, మిర్చి రేట్లు తగ్గుతాయా పెరుగుతాయా, ఈరోజు మిర్చి రేట్లు బ్యాడగి మార్కెట్ మిర్చి రేట్ల గురించి తెలుసుకుందాం. మా ఛానల్లో బ్యాడగి మార్కెట్ మిర్చి రేట్లు, గుంటూరు మార్కెట్ మిర్చి రేట్లు, అలాగే ఎప్పుడు ఏ మందు కొట్టుకోవాలి అనే దానికి అగ్రికల్చర్ గురించి అన్ని విషయాల గురించి తెలియజేస్తామండి. Thank you అండి. ఈరోజు ముఖ్యంగా బ్యాడగి మార్కెట్కి వచ్చినట్లయితే నిన్న December twenty five two thousand twenty five నిన్న బ్యాడగి బ్యాడగి మార్కెట్ జరగలేదు క్రిస్మస్ సందర్భంగా. ఈరోజు శుక్రవారం డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు మార్కెట్ జరగడం మార్కెట్ నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు డబ్బీ, కడ్డీ, double five three one, super ten, Sarpan one zero two, double D D అనేవన్నీ చూసుకుంటే ఈరోజు అప్రాక్సిమేట్లీ ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై వేల ఆరు వందల వరకు మార్కెట్కి బ్యాగ్స్ రావడం జరిగింది. అలాగే దాంట్లో టాప్ వచ్చేసి డబ్బీ వచ్చేసి యాభై నుంచి యాభై ఐదు వేల వరకు జరిగింది. అలాగే కేడిఎల్ వచ్చేసి నలభై నలభై ఎనిమిది వేల ఐదు వందల టాపు, డబ్బీ ఐదు యాభై రెండు వేల మూడు మూడు వందల top. Top top super deluxe quality మాట్లాడుతున్నా, టాప్ రేట్ ఇవి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేలు, సర్పన్ వన్ జీరో టూ ఇరవై నాలుగు వేలు టాపు. తర్వాత మీడియం రకాలకు వచ్చి ఏసీ ఏసీ కాయలు సర్పన్ వన్ జీరో టూ చూసుకుంటే పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు వరకు నడిచాయి. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, పదహైదు వేలు, పదహైదు వేల ఐదు వందల వరకు నడిచాయి. దీంట్లో మీడియం వచ్చేసి నైన్ టు టెన్ ఏసీ కాయలు, మీడియం కాయలు పదకొండు వేల వరకు అడగడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి మాట్లాడుతున్నాం. తర్వాత డబుల్ డి వచ్చేసి ముప్పై రెండు వేలు టాప్ డీలక్స్ క్వాలిటీ. డబ్బి కడ్డీ సెకండ్ వచ్చేసి పదహారు, ఇరవై, ఇరవై రెండు వరకు అడగడం జరిగింది. ఇది ఈరోజు సమ్మరీ ఏంటంటే మా బ్యాడగి మార్కెట్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు టాప్ వచ్చేసి కడ్డీ వచ్చేసి నలభై ఎనిమిది వేల ఐదు వందలు, కడ్ డబ్బి టాప్ వచ్చేసి యాభై మూడు వేల రెండు మూడు యాభై రెండు వేల మూడు వందలు. ఇదండి మార్కెట్. మనకందరికీ మన సైడ్ రైతులకి కడ్డీ, డబ్బి, double five three one, super ten. Super ten వచ్చేసరికి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల వరకు అడగడం జరిగింది. అలాగే మార్కెట్ అనేది స్టడీగా ఉంది. కొంతమంది రైతులు ఏమంటున్నారంటే మార్కెట్ పడిపోతుందా, మార్కెట్ తగ్గనీకి వస్తుందా? ఇదండి మార్కెట్ స్టడీ మార్కెట్. మార్కెట్ రైతుకి ఎప్పుడు మార్కెట్ స్టడీగా ఉండడమే కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేల వరకు రేట్లు పోవచ్చు. కానీ ఒక్క రైతుని చూసి పది మంది పెట్టి బాగుపడే ఒక రైతు, చెడిపోయే పది మంది పది మంది రైతులు. అలాగే last two thousand twenty three year మనం చూసాం. అందుకంటే ఎప్పుడైనా మార్కెట్ స్టడీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇది మార్కెట్ స్టడీగా ఉంది. ఇదే రేట్లు ఖచ్చితంగా కొనసాగుతాయి, దీనికన్నా పెరగొచ్చు కూడా. ఎందుకంటే గోండల్ కాయలేదు, విస్తీర్ణం థర్టీ టూ మనం మనం చెప్పాము మనం చెప్పాము చూడండి, మా పాత వీడియోలో పోయి చూడండి, మనం చెప్పాము thirty to thirty five percent విస్తీర్ణం తగ్గింది. కానీ ఆ థర్టీ టు థర్టీ ఫైవ్ విస్తీర్ణం తగ్గింది, సెవెంటీ పర్సెంట్ క్రాప్ పడింది. దాంట్లో ఒక థర్టీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అసలు పోయింది కూడా క్రాప్. అసలు మా సైడు ప్రతిసారి లాస్ట్ లాస్ట్ ఇయర్ అయితే నావి పది క్వింటాలు పట్టినాయి, నావి ఇరవై క్వింటాలు పట్టినాయి, నావి పదహైదు క్వింటాలు పట్టినాయి అని మాట్లాడుకునే రైతులు ఏముంది లేప ఉండినకాయ తెంపుకుందాం, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అనే స్టేజ్కి వచ్చేసినారు. కొంతమంది రైతులు అలాగే కొట్టేవాళ్ళు మందులు కూడా అలాగే కొడుతూనే ఉన్నారు. ఇదండి మార్కెట్ పరిస్థితి. అసలు రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి. నేను ఇంతకుముందు లాస్ట్ షార్ట్ వీడియోలు చెప్పాను, మిర్చి పెట్టుకున్న రైతు ఈసారి మొగోడు, ఇది పక్క. ఇలాగే నన్ను మీరు చాలా సపోర్ట్ చేయాలి. దయచేసి నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా రావాలి అంటే K B N Agriculture YouTube channel subscribe చేసుకోండి. Thank you so much అండి.